హాయ్ ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో టికెట్స్ చూపించి లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇంక ఎంటర్ అయిపోయామంటే లైన్లో నిలబడుతూ ఒక్కొక్కటిగా అన్నీ ఇస్తూ ఉంటారు మనకి. లైక్ స్వెటర్స్ అని, షూస్ అని, గ్లౌజెస్ అని అలాగా. ఫస్ట్ అయితే మనకి స్వెటర్లు ఇస్తారండి. మనిషిని చూడగానే సైజ్ వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి కొంచెం అటు ఇటుగా వాళ్ళ సైజ్ అయితే ఇస్తారు. నాకు ఇచ్చింది కొంచెం వేడిగా ఉంది. వీళ్ళు లోపల మళ్ళీ వ్యాక్యూమ్ పెడతారట, అది కొంచెం హీట్గా అనిపించింది. మా పిల్లలకి మా వారికి ఇచ్చింది మాత్రం నార్మల్గానే ఉంది. ఇక్కడ ఈ స్వెటర్లు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రంట్కి వెళ్ళినప్పటికీ అక్కడ మనకైతే షూస్ ఇస్తారండి. ఇవన్నీ మేము లైన్లోనే వేసేసుకున్నాం, కానీ అన్నీ తీసుకుని ఇక్కడ కూర్చుని వేసుకోవచ్చు. అంటే మేము వెళ్ళినప్పటికీ కరెక్ట్గా టైం స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ కూర్చుని వేసుకునేంత టైం ఉండదని మేము అన్నీ ఇచ్చినవి ఇచ్చిన చోటే అలా వేసేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ షూ అనేది గ్రీన్ కలర్లో ఇస్తున్నారండి. మా పిల్లలకైతే గ్రీన్ వద్దు, ఆ పక్కనే ఉన్న పర్పుల్ కావాలి అన్నారు. సో పిల్లలిద్దరికి పర్పుల్ కలర్ అయితే ఇచ్చారు. చెప్పాను కదా, అవి కూడా లైన్లోనే వేసేసుకుంటున్నాము, కూర్చుని వేసుకునేంత టైం ఉండదు, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి. ఇక్కడైతే షూస్ గ్లౌజెస్ అన్నీ వేసుకుని లోపలికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము.